హాయ్ అండి అందరికీ, welcome to the Mahesh show. మన ఛానల్లో ప్రతిదీ మూవీ రిలేటెడ్ కంటెంట్ అయితే ఉంటుంది. బట్ ఈ ఒక్క వీడియో మాత్రం అవుట్ ఆఫ్ కంటెంట్ అయితే వెళ్తుంది. కాబట్టి కొంచెం ఇబ్బంది ఉన్నా సరే ఈ ఒక్క వీడియో ఓపికగా లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? ప్లీజ్ నా కోసం ఈ ఒక్క వీడియో కంప్లీట్గా చూడండి. ఇరవై నుంచి ముప్పై వయసు ఉన్న వాళ్ళు ముఖ్యంగా ఈ వీడియో కంప్లీట్గా చూడండి. ఎందుకంటే చెప్తాను, బాగా చదువుకొని ఉద్యోగం రాలేదనో, నాకు సరైన పని దొరకలేదనో, లేదంటే ఏ గవర్నమెంట్ జాబ్ గవర్నమెంట్ జాబ్ రాలేదనో డిప్రెషన్లోకి పోయిన వాళ్ళందరూ కూడా డిప్రెషన్లోకి పోకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ టైంని మీరు యూజ్ చేసుకోండి. ఏదో ఒక పని చేయండి, ఏదో ఒక పని, ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పని చేయండి. తర్వాత ఏదో ఒక పని చేస్తూ సెకండ్ సోర్స్ కింద ఒక యూట్యూబ్ ఛానల్ అను, లేదంటే ఒక బిజినెస్ అను, ఏదో దాంట్లో మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీరు చేసే పని మీకు సాటిస్ఫాక్షన్ ఇవ్వకపోవచ్చు, కానీ మీ మనసులో ఏదో ఒకటి ఉంటుంది, నేను ఇలా చేయాలనుకున్నాను బట్ చేయలేకపోయాను అని. ఆ పని చేయండి. నేనైతే మాత్రం మీకు స్కిల్ ఉండి చేయగలిగి నాలెడ్జ్ ఉంటే యూట్యూబ్లో డెఫినెట్గా ఎదగొచ్చు, నేను బలంగా నమ్ముతున్నాను. మీకు మీలో కనుక స్కిల్ ఉందని మీరు అనుకుంటే యూట్యూబ్కి రండి. కానీ ఒకటి, చేసే పని వదిలేసి మాత్రం యూట్యూబ్ మీద నమ్మకంతో పూర్తిగా రాకండి. మీ పని మీరు చేసుకుంటూనే ఒక సెకండ్ సోర్స్ కింద మీ స్కిల్ డెవలప్మెంట్ చేసుకోవడం కోసం యూట్యూబ్కి రండి, డెఫినెట్గా రండి. కాకపోతే ఈ మధ్య యూట్యూబ్లో వచ్చే వాళ్ళు చాలామంది బెదిరిస్తున్నారు, చంపేస్తామని, తొక్కేస్తామని. దాని గురించి కూడా మాట్లాడదాం. అవన్నీ ఉంటాయి, అవన్నీ కామన్, ఎక్కడికి వెళ్ళినా తొక్కే వాళ్ళు ఉంటారు. కానీ మీ వంతుగా మీ ప్రయత్నాన్ని, మీ లైఫ్ని మీరు లీడ్ చేసుకోవాలంటే టైంని వేస్ట్ చేసుకోకండి. వయసులో ఉన్నప్పుడు, పెళ్ళికి ముందే, మీ మ్యారేజ్కి ముందే ఒక స్టాండర్డ్స్లో మీరు ఉండాలి. ఫైనాన్షియల్గా ఒక స్టాండర్డ్స్లో మీరు ఉండాలి. అది మీరు ప్లాన్ చేసుకొని ఒక పర్ఫెక్ట్ లైఫ్ని లీడ్ చేయాలనుకుంటే డెఫినెట్గా ఒక్క గంట కూడా మీ లైఫ్లో వేస్ట్ అవ్వకూడదు. చెప్తున్నాను, ఒక్క గంట కూడా వేస్ట్ అవ్వకూడదు. రండి, మీ ప్రయత్నం మీరు చేయండి. టాపిక్లోకి వెళ్దాం. ఓకే గైస్, మీరు కనుక ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తూ ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, ఫాలో అవుతూ ఉండండి. చేస్తారని అనుకుంటున్నాను. నేను ఆల్రెడీ ఒక వర్క్ అయితే చేస్తాను, ఒక దగ్గర పని చేస్తాను. నాకు మంత్లీ ఒక థర్టీ థౌజండ్ ఇన్కమ్ అయితే వస్తుంది. బతకడానికి అయితే ప్రజెంట్ ఏ ఇబ్బంది లేదు. కాకపోతే మూవీస్ మీద ఉన్న నాకు ప్యాషన్ అవన కానీ నా ఇష్టం, సినిమాలు చూడడం అంటే నాకు ఇష్టం. ఎవ్రీ మూవీ కూడా నేను ఇప్పుడంటే రివ్యూలు స్టార్ట్ చేశాను కానీ చేయడం ఛానల్లోని. ఇంతకు ముందు అయితే ఇది నాకు అవసరం లేదు, నేను ప్రతి సినిమా ఫస్ట్ డే ఫస్ట్ చూస్తాను, నాకు ఇష్టం అంతే. సినిమా అంటే నాకు ఇష్టం, నేను చూస్తాను. కాకపోతే మనకి ఇష్టమైన దాన్ని మనం ఎలాగ చూస్తున్నాం కదా, దాన్ని మన మాటల్లో వ్యక్తపరచుదాం, నా నా ఒపీనియన్ నేను చెప్దామని చెప్పి ఛానల్ పెట్టి ఏదో వీడియోలు చేస్తున్నాను. కాకపోతే ఈ మధ్య నాకు కొంచెం భయంగా ఉంది, అంటే movie review చేస్తే చంపేస్తారని ఉన్నాను. రీసెంట్గా ఒక వీడియో చూశాను, అప్పటి నుంచి చాలా భయంగా ఉంది, చంపేయడం ఏంటంటే బాబు. రీసెంట్గానే నా అన్వేషణ ఒక వీడియో పోస్ట్ చేశాడు. బేసిక్గా నా అన్వేషణ అంటే నాకు చాలా ఇష్టం, ఆయన ప్రతి వీడియో నేను చూస్తాను. చూడమే కదా, మా ఇంట్లో వాళ్ళు కూడా చూడమని చెప్తాను. ఎందుకంటే అదర్ కంట్రీస్లో అక్కడ అన్నీ చూపిస్తాడు, చాలా బాగా చూపిస్తాడు, బాగా యంగ్, తన మాటలు బాగుంటాయి, మాట్లాడే విధానానికి నేను పెద్ద ఫ్యాన్ అనమాట. అందరికీ చూపిస్తాను చూడండి అని చెప్పి మా ఫ్యామిలీ కూడా అందరికీ చూపిస్తాను. తన పని తను చేసుకోకుండా రీసెంట్గా ఆయన ఒక విషయం మీద మాట్లాడాడు. ఏంటి, movie reviews వల్ల ప్రొడ్యూసర్స్ నష్టపోతున్నారు, మీ movie reviews ఆపండి. పోనీ అక్కడతో ఆగాడా, బీహార్ నుంచి పది మంది తీసుకొచ్చి movie reviews చేసేవాళ్ళు చంపేయండి. ఏం చెప్తున్నావు అన్న, బీహార్ నుంచి రౌడీలు తీసుకొచ్చి movie reviews చేసే వాళ్ళు చంపడం సో ఒక క్రైమ్ని చెయ్యమని నువ్వు సలహా ఇస్తున్నావు ప్రొడ్యూసర్స్కి, అదేనా నీకున్న జ్ఞానం? ఓకే, మూవీ movie reviews వల్ల ప్రొడ్యూసర్స్ నష్టపోతున్నారని మీరు చెప్పారు. ప్రొడ్యూసర్స్ అనే వాళ్ళు అసలు ఎట్టి పరిస్థితుల్లో నష్టపోకూడదు, ఎందుకంటే సినిమా బాగుండాలి. డెఫినెట్గా సినిమా బాగుండాలి అంటే మెయిన్ పిల్లర్ ప్రొడ్యూసర్. ప్రొడ్యూసర్ ఉంటేనే సినిమా. నిజంగా చెప్తున్నాను, హీరో ప్రొడ్యూసర్ ఇవన్నీ కూడా సెకండరీ, కానీ ప్రొడ్యూసర్స్ బాగుంటేనే సినిమాలు వస్తాయి. ఇది మాత్రం వాస్తవం. సినిమా అంటే ఏంటి? ఒక ఆనందం. ఇప్పుడు ఒకడికి వెయ్యి రూపాయలు ఇచ్చి నవ్వరంటే ఏం నవ్వుతాడు అంటాడు అంతే. కానీ సినిమా చూసినప్పుడు ఒక జోక్కి వాడు ఫీల్ అయ్యి నవ్వే నవ్వు ఎంత అందంగా ఉంటుంది. సినిమా అంటే ఏంటి? ఒక ఎమోషన్. సినిమా అంటే ఏంటి? ఒక మోటివేషన్. నేను సినిమాని అయితే నేను మెజారిటీ ఆఫ్ టైం నేను సినిమాని మోటివేషన్ కింద తీసుకుంటాను. నిజంగా ధృవ సినిమా చూసినప్పుడు నేను ఆరు నెలలు రామ్ చరణ్లో బాడీ చేయాలని చెప్పి జిమ్కి వెళ్ళిపోయాను. ఆరు నెలలు చేశాను. అంత అంత బాగా నన్ను మోటివేట్ చేసిన మూవీ చూస్తే ఎంత ట్రై చేసినా ఆరు నెలలకి పొట్ట అయితే తగ్గలేదు, కానీ బాడీలో కొంచెం చేంజెస్ అయితే వచ్చాయి. టూ ఇయర్స్ చాలా ఫిట్గా ఉన్నాను ఫీలింగ్ కలిగింది, అంతలా మోటివేషన్ చేసింది. కొత్త బంగారు లోకం చూసినప్పుడు అన్న ఫాదర్ సెంటిమెంట్కి తర్వాత ఒకరోజు నేను రియలైజ్ అయ్యాను, మా నాన్నతో నేను గొడవ ఆడకూడదు, మా నాన్న బతుకున్నప్పుడే మా నాన్నతో పది రోజులు సరదాగా ప్రేమగా బతకాలి, మా నాన్నతో నాకు చాలా మెమోరీస్ ఉంచుకోవాలని ఫీల్ అయ్యాను. అది సినిమా అంటే మోటివేషన్ చేస్తుంది సినిమా, చాలా మందిని చాలా విధాలుగా మోటివేషన్ చేస్తుంది, మనస్ఫూర్తిగా నవ్వేలా చేస్తుంది. అలాంటి సినిమా బాగుండాలంటే ప్రొడ్యూసర్ బాగుండాలి. ఈ మాట మాత్రం నూటికి నూరు పాళ్ళు నిజం, నిజం, నిజం. అంతేకాదు, ప్రతి కామన్ మ్యాన్కి కూడా సినిమానే మొదటి ఎంటర్టైన్మెంట్. వాళ్ళ ఇంట్లో ఏదైనా జరిగినా, ఒక లీవ్ రాని, ఏదైనా హాలిడేస్ రాని పిల్లలకి ప్రతి ఒక్కరికి కనిపించే కామన్ ఎంటర్టైన్మెంట్ ఏదైనా ఉంటే ముందు సినిమాకి వెళ్దామని అనుకుంటారు. అలాంటి సినిమాని కాపాడాలి కదా. సినిమాని కాపాడాలంటే ప్రొడ్యూసర్లు కాపాడాలి కదా, డెఫినెట్గా కాపాడాలి. కానీ ఈ movie reviews వల్ల ప్రొడ్యూసర్స్ నష్టపోతున్నారు అని కామెంట్ ఏదైతే ఉందో, ఎవరు చెప్పారన్న movies reviews వల్ల ప్రొడ్యూసర్ నష్టపోతారని? movie reviews ఒక సినిమాకి ఎన్ని వీడియోలు చేస్తారు తెలుసా? నాలుగు ఐదు. ఒకడు ఎవడో ఒకడు నాలుగైదు చేస్తే ఇంకోటి పది పది పన్నెండు వీడియోల దాకా చేస్తాడు. అందులోని రివ్యూ అనేది ఒకే ఒక వీడియో ఉంటుంది. మిగతాదంతా కూడా సినిమా స్టార్ట్ అయిన కాంచి సినిమా హీరో లుక్ రాని, టీజర్ రాని, గ్లిమ్స్ రాని, ట్రైలర్ రాని, ఆ రియాక్షన్ ఈ రియాక్షన్ అని చెప్పి ఒక సినిమాకి ఒక రివ్యూర్ ఇచ్చే ఎలివేషన్ ఎలా ఉంటుందో తెలుసా? ఎంత ప్రమోట్ చేస్తారో తెలుసా వీడియోలతో సినిమాని జనాల్లోకి ఎంతలా తీసుకెళ్తారో తెలుసా? ఎంత ఉపయోగపడుతుందో ఈ రివ్యూ ఛానల్స్ ఒక సినిమాని జనాల్లోకి తీసుకెళ్ళడానికి మీకు తెలుసా? ఒక రివ్యూ అనేది చూసి నచ్చితే నచ్చిందని చెప్తారు, నచ్చపోతే నచ్చలేదని చెప్తారు. ఇటు మనసులో ఉన్నది చెప్పడం కూడా తప్పేనా? నా స్వతంత్ర భారతదేశంలో స్వేచ్ఛగా మాట్లాడే హక్కు కూడా లేదా? ఏం చెప్తున్నావు అన్న అసలు నువ్వు? దానికి తోడు మళ్ళీ వినాయకుని తీసుకొచ్చి వినాయకుడి మీద ముందు పెట్టి వినాయకుడు నాకు నా వీడియోకి హామీ అని చెప్పి ఏం చెప్పావు నువ్వు అసలు? ఆ హరిహర వీరమల్లు రివ్యూ ఇచ్చావు, సినిమా చూడలేదు, రివ్యూ అనుకుని అందరూ వీడియో ఓపెన్ చేసి చూసారు, నీకు బాగానే వ్యూస్ వచ్చి బాగానే ఇన్కమ్ వస్తుంది ఆ వీడియోకి. లాస్ట్ ఆ సినిమా కూడా అలా అయిపోయింది. First first video first movie review first movie review అన్నాం, ఇంకా అదే ఆఖరి రివ్యూ కింద చేసేసావు. ఎందుకన్నా అలాంటివి ఎక్స్పెరిమెంట్స్? పోనీ అవన్నీ ఓకే, మాట్లాడే విధానం ఏంటన్నా? నీవంటే ఎంత రెస్పెక్ట్, ఎంతమంది ఫాలో అవుతున్నారు నిన్ను, ఎంతమంది చూస్తారు నీ వీడియోలు, ఎంతమంది చూస్తారు చెప్పు. వాళ్ళందరికీ నువ్వు ఏం చెప్తున్నావు? ప్రతి ఏదైనా కాంట్రవర్సీ వీడియో చేసి చేయడం, దానిలో అమ్మను కానీ ఒక పిల్లాన్నో భార్యను తల్లిదండ్రులు కానీ లేదంటే వాళ్ళ భార్యని కానీ తీసుకురావడం ఆ వీడియోలోకి ఏంటి అది? కొంచెం ఆయన చదువుకున్నా కదా. ఈ రివ్యూ చేసేవాళ్ళు, మూవీ రివ్యూ చేసేవాళ్ళు కూడా ఎవరి ఒపీనియన్ వాళ్ళు చెప్తారు. ఒక్కొక్కడు ఒక్కొక్క కోణం నుంచి సినిమా చూస్తారు. నేను ఒక కోణం నుంచి చూస్తే ఇంకోటి ఇంకో కోణం నుంచి చూస్తారు.
ఒకడికి నచ్చుతుంది, ఒకడికి నచ్చదు. వాడికి ఒపీనియన్ వాడు చెప్తాడు. ఆడియన్స్ ఎవరిది విని వెళ్తారు? బాగుందని చెప్పింది విని వెళ్తారా, బాగోలేను అని చెప్పిన వాడి విని వెళ్తారా? ఇద్దరిది వింటారు వాళ్ళు. నిజం చెప్పాలంటే వాళ్ళు అందరూ చూస్తారు. కామన్గా మళ్ళీ మౌత్ టాక్ ఒకటి వెళ్తుంది, దాన్ని బట్టి వాళ్ళు సినిమాకి వెళ్తారు. కొంచెం యావరేజ్ ఉందని చెప్పినా పోన్లో అదైనా చూద్దాం, థియేటర్లో సరదా ఫ్యామిలీతో వెళ్దామని వెళ్తారు. దాన్ని ఎవడో ఆపలేడే, ఏ రివ్యూర్ కూడా ఆపలేడు. నువ్వు ఇండియాలో తప్ప, ఇండియాలో తిరిగింది తక్కువ, బయట తిరిగింది ఎక్కువ. ఆ దేశాలతో పోలిస్తూ ఇండియాని క్రిటిసైజ్ చేస్తావు, ఇక్కడ బాగా ఎంత అభివృద్ధి చెందింది ఇండియాలో లేదని. మరి నిన్నేం చేయాలి? నీకు ఎవడు ఇచ్చాడు అలా మాట్లాడి హక్కు? నీకు నచ్చినట్టు నువ్వు చెప్పి వచ్చానా? నీకు నచ్చినట్టు నువ్వు ఏది పడితే అది మాట్లాడొచ్చా? ఒక ఇండియాలో పుట్టి పెరిగి మన దేశం వీసా తీసుకొని అవత వేరే దేశం వెళ్ళి అక్కడ వాళ్ళ దేశాలు పోగొడుతున్నావు కదా, నిన్నేం చేయాలి చెప్పు? కొంచెం ఆలోచించాలి కదా. ఒక్కొక్క రివ్యూ ఛానల్కి లక్షల్లో ఉన్నారు వ్యూస్. వాళ్ళకి ఆ ఎంటర్టైన్మెంట్ అనేది వాళ్ళు చెప్పిన మాటలు అవన్నీ నచ్చే కదా ఫాలో అవుతున్నారు. నీకేంటి ప్రాబ్లం? మొన్న ఏదో ఇష్యూ అయింది పూల చక్కన్న వాళ్ళది, దాన్ని రిలవెంట్గా తీసుకొని చెప్తున్నావా? లేదంటే ఆ ప్రొడ్యూసర్ ఏమో నేను కాంటాక్ట్ అయ్యేలా చేయమని చెప్పాడా? ఎలా చెప్పేస్తావు నువ్వు? అయినా సరే చెప్పమన్నా సరే నీ టాపిక్ ఏది, నువ్వు చేస్తుంది ఏది, అది నువ్వు చూసుకోవాలి. మూవీ రివ్యూస్లో వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. ప్రొడ్యూసర్కి ఇబ్బంది ఏం లేదు కదా. ఏ ప్రొడ్యూసర్ కూడా అది అమౌంట్ ఏదో అడిగారని చెప్పి ఇష్యూ అయింది తప్ప ఇంకా వేరే విషయంలో ఆయన ఏం అనలేదు కదా. అయినా movie reviews ఇచ్చేవాడిని వాళ్ళని వాళ్ళు కాంటాక్ట్ అవ్వమని చెప్పారు. మీకు ఏంటి మీ సినిమా మంచి ప్రోడక్ట్ తీయాలి. మీరు ప్రొడ్యూసర్స్ ఏం చేయాలి? మంచి స్టోరీ తీసుకొని మంచి సెటప్ చేసుకొని టీంని కానీ యాక్టర్స్ని కానీ అందరినీ బాగా తీసుకొని మంచి మ్యూజిక్ డైరెక్టర్లు తీసుకొని మెయిన్ మంచి స్టోరీతో వస్తే ఆ సినిమా రివ్యూ ఎలాగిచ్చినా సరే సినిమా బాగుంటే సినిమాని ఎవరు ఆపలేరు, జనాల్లోకి వెళ్ళిపోద్ది. అలా ఎన్నో సినిమాలు ఉన్నాయి. కొన్ని ఏ పబ్లిసిటీ లేకుండా కొన్ని సినిమాలు వస్తాయి. వాటికి రివ్యూస్ వల్ల జనాలు వెళ్తున్నారు సినిమాకి, వీళ్ళు చెప్పి రివ్యూల వల్ల. దానికి పబ్లిసిటీ తెలియదు, జరగదు పెద్దగా, వాళ్ళకి తెలియదు అలాంటి సినిమా రిలీజ్ అయిందని కూడా తెలియదు. వీళ్ళు తీసుకెళ్తున్నారు జనాల్లోకి సినిమా. తప్పే ఉంది అందులో. ఇండియాలో లక్షల్లో ఉన్నాయి సమస్యలు. ఇండియాలో ఎందుకు మన స్టేట్ తీసుకుని నువ్వు తెలుగుడు కాబట్టి మన స్టేట్లోనే చాలా సమస్యలు ఉన్నాయి, వాటి మీద పోరాడొచ్చు కదా వచ్చి. కానీ ఎందుకు వీళ్ళ మీద పడడానికి? నాది ఇంకా కొత్త ఛానల్, మా అయితే మూడు వందల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, మా అయితే నా వీడియోలు పదో పైన ఉన్నాయి. కానీ నేను నాకు అని నాకు అనిపించింది, బాధగా అనిపించింది, అందుకే చెప్తున్నాను. పర్సనల్గా నువ్వు నేను ఎవరో నీకు తెలియదులే, పక్కన పెట్టు. నువ్వు నాకు తెలిసి నీ వీడియోలు అంటే నాకు చాలా ఇష్టం, చాలా ఎంగేజ్ చేస్తావు నువ్వు నీ వీడియోలతో, అంతా బాగానే ఉంటుంది నువ్వు చేసేది. కానీ ఈ వల్గర్ లాంగ్వేజ్ నీకు ఎక్కడ అలవాటు అయిందో, పుట్టుకతో వచ్చిందో ఏమో తెలియదు. కానీ ప్రతి వీడియోకి ఈ తల్లినో భార్యనో లింక్ చేసి మాట్లాడడం అనేది నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. తప్పని అలా మాట్లాడకూడదు. ఒక ఉమెన్గా ఒక తెలుగుడు నువ్వు మళ్ళీ రెస్పెక్ట్ ఇవ్వాలి స్త్రీలకి, పెద్దలకి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు, మర్యాదగా చేయి. నీకు తప్పు అనిపించిందా, నీకు పర్సనల్గా కలిగిన ఫీలింగ్ అనుకోపని ఇది నువ్వు ఇప్పుడు చెప్పిన రివ్యూ అనేది, అది నువ్వు మామూలుగా మంచి భాషలో చెప్పు, మంచి విధానంగా చెప్పు. నీ చాలా మంది ఉన్నారు కదా నీ సబ్స్క్రైబర్లు, అందరూ చూస్తారు కదా, వాళ్ళ ఇంట్లో లేడీస్ చూడొచ్చు నీ వీడియో. భార్యలు అమ్మల్ని ఎందుకు వీడియోకి లాగడం, నీట్గా చేయన్నా. నీకు ఒక మంచి పేరుంది, దాన్ని నువ్వు కాపాడు, చెడగొట్టుకోక. ఎందుకంటే చాలా వీడియోలో వల్గర్ లాంగ్వేజ్ అనేది యూజ్ చేస్తుంది, దానివల్ల చాలా బ్యాడ్ అయిపోతున్నావు. ఇదన్నా నేను మాట్లాడిన మాట వల్ల నీకు ఏమైనా ఇబ్బంది కలిగి ఉంటే మనస్ఫూర్తిగా చెప్తున్నాను, సారీ. అంటే నా మనసులో బాగా చెప్పాలనిపించింది, మాట్లాడే హక్కు ఉంది కదా, మాట్లాడుతున్నాను అంతే. నా వరకు movie reviews వల్ల కానీ ఈ రివ్యూస్ ఛానల్స్ వల్ల కానీ సినిమాకి మంచి జరుగుతుందని బలంగా నమ్ముతున్నాను. మీకు కూడా అలాగే అనిపిస్తే కామెంట్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you guys, thanks for watching. జై హింద్.